పిండి దీపాలు ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నానండి. ఇక్కడ వరిపిండిలో కొంచెం బెల్లం కలిపి, కొంచెం అలాగే నెయ్యి, పాలు వేసి మెత్తగా కలిపి, నేనైతే ఇందుకు టీ గ్లాస్ అయితే వాడుతున్నాను అనమాట. చిన్న టీ గ్లాస్లో కొంచెం వరిపిండి వేసి ఇలాగా నేను చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకున్నామంటే పిండి దీపాలు అయితే ఈజీగా వచ్చేస్తాయి. ఎన్ని కావాలన్నా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే 7 దీపాలు ప్రిపేర్ చేశానండి. స్వామివారికి కొంచెం తమలపాకులతోటి ప్లేట్ని అలంకారం చేసి పెడదాము అని అనుకున్నాను. అందుకోసమే ఇక్కడ అన్నీ ఏర్పాటు చేసుకుంటున్నా. మన చెట్టువేనండి ఈ తమలపాకులు. చాలా లేతగా చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా, చూసిన వెంటనే కొయ్యాలి అనిపించింది. ఇక అన్నీ రెడీ చేసుకున్న దీపాలకైతే ఇలాగా తిరునామం అయితే పెట్టుకుంటున్నాను గంధము కుంకుమతోటి. ఇంక ఇక్కడ అన్నీ రెడీ చేసుకొని పిండి దీపాలు అయితే వెలిగించుకున్నాను. సంకల్పం ఏదైనా నమ్మకం గట్టిగా ఉంటే మాత్రం ఖచ్చితంగా నెరవేరి తీరుతుందండి. నమ్మకం గట్టిగా ఉండాలండి. బలంగా మనం నమ్మితే ఖచ్చితంగా తీరుతుంది.